హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగిన టెట్కు సంబంధించి ఏ ఏ క్వశ్చన్స్ వచ్చినాయో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్ ఏమంటే, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ నదీ తీరాన బాసర ఉంది అని అడగడం జరిగింది. బాసర అనేది గోదావరి నదీ తీరాన ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నీటి ద్వారా వ్యాపించే వ్యాధులు ఏది అని అడగడం జరిగింది. మన కింద ఇచ్చిన ఆప్షన్ బట్టి దాని ఆన్సర్ చూజ్ చేసుకోవాలి. తర్వాత వర్షం అనే పదానికి నానార్థాన్ని నానార్థం అడగడం జరిగింది. వర్షం అనే పదానికి నానార్థం ఏంటంటే వాన, సంవత్సరం, దేశం. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియ కిరణజన్య సంయోగక్రియకు కాంతి అవసరమని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అని అడగడం జరిగింది. జాన్ ఇంగెన్ హౌజ్. తర్వాత కోటిలింగాల ఏ జిల్లాలో ఉంది అని అడగడం జరిగింది. జగిత్యాల జిల్లాలో ఉండడం జరిగింది కోటిలింగాల. తర్వాత ఎక్కాలం అనే పదాన్ని విడదీయండి అని అని అడగడం జరిగింది. దీన్ని ఏ ప్లస్ కాలం, ఎక్కాలం అని విడదీయవచ్చు. ఇది త్రికసంధికి సంబంధించింది. పట్టుపురుగు చంపడాన్ని ఏమంటారు అని అడగడం జరిగింది. నెక్స్ట్ ఉదాగ్ర తేజం ఏ సమాసం అని అడగడం జరిగింది. ఉదాగ్ర తేజం అనేదాన్ని ఉదాగ్రమైన తేజం, ఉదాగ్ర తేజం, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత వేమన పద్యాలు ఏ ఛందస్సు అని అడగడం జరిగింది. వేమన పద్యాలు అనేది ఆటవిలది ఛందస్సుకు సంబంధించినవి. తర్వాత పృ ప్రకృతి వికృతులకు సంబంధించి పృథ్వీ అనేది అడగడం జరిగింది. పృథ్వీ అంటే పుడమి.